పరిశుద్ధ ప్రేమ కలిగిన దేవ, కృప కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అయ్యే సమయంలో తండ్రి ప్రభా, మేము వాక్యం ధ్యానిస్తుండగా తండ్రి ప్రభా మాకు సహాయం చేయండి తండ్రి ప్రభు. వాక్యం ముఖంగా నాతో మాతో మాట్లాడమని ప్రార్థన చేస్తూ మా ప్రియ రక్షకుడు మీ కుమారుడైన యేసు ప్రభులో అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మనవులు మీ పాదాల చెంత సమర్పించుకుంటున్నాం మా కన్న తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. ప్రపంచంలో అందరికీ ఏకరీతిగా ఉండే జబ్బు ఏంటి? ఒకే జబ్బు. షుగర్ కొంతమందికి ఉంటుంది, థైరాయిడ్ కొంతమందికి ఉంటుంది. ఒకే జబ్బు ఉండేది అందరికీ, మనుషులందరికీ ఉంటుంది. ఇది చిన్న పెద్ద ముసలి ముతక తేడా లేదు, చిన్నప్పటి నుంచి పెద్ద వరకు.
ఈగో.
అంటే అప్పుడప్పుడు అదే పిల్లల దగ్గర నుంచి ముసలి వరకు ఉంటుంది ఒక డిసీజ్, జబ్బు. అదేంటి అది?
కోపం.
కరెక్ట్, నీకేం తెలుసు?
పాయింట్ అదే తీసుకుంటావని అనుకున్నా. ప్రతి ఒక్కరికి అదే వచ్చింది ముందు.
ఇది డిసీజ్. బాగా గెస్ చేశారా? నీకు ఇదే ఉంటుంది ఏంటి డిసీజ్? ఈ ఈ కోపం, ఈ కోపం ఎందుకు వస్తుంది మనిషికి? దేనికి వస్తుంది? ఇప్పుడు నేను వచ్చాను సోదరు లోపల నుంచి, నేను కొన్ని మంచినీళ్ళు అడిగాను, తెచ్చి తాగాను అనుకో, ఎలా ఉంటుంది?
కోపం వస్తుంది.
కోపం వస్తే దాంట్లో వెళ్తున్నావు, పక్క జరిగన్నావు, జరగను అంటే కోపం వస్తుంది కదా. అంటే దేనివల్ల కోపం వస్తుంది మనిషికి?
ఈగో
నేను మంచినీళ్ళు నిన్ను అడిగా, నేను మంచినీళ్ళు నిన్ను అడిగా, వెళ్ళి తాగన్నావు, ఇక్కడ కోపం వచ్చింది నాకు.
చెయ్యను అంటే కోపం వస్తుంది.
దేనివల్ల వచ్చింది?
సమాధానం అవతల
అహంకారమైన సమాధానం
ఇంకా దగ్గర సమాధానం. దేంతో చెప్పావు సమాధానం? మాటతో. మాట వల్ల గొడవలు అవుతాయి, మాట వల్ల కోపం వస్తుంది. మరి ఈ ఇప్పుడు ఆ రాక కోపం రాకుండా అంటే ఏం చేయాలి?
మాట్లాడదు, అలా మాట్లాడుకున్నాను
బైబిల్లో చూద్దాం. పదిహేను సామెతలు చదువు. సామెతలు పదిహేను మొదటిది
మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును.
చాలు. మృదువైన మాట, క్రోధం అంటే కోపం, కోపాన్ని చాలా నొప్పించే మాట కోపాన్ని రేపుతుంది. అంటే మాట వల్ల కోపం వస్తుంది. జవాబు బాగుందనుకో ఇది రాదు, కోపం రాదు మనిషికి. జవాబు బాగాలేదనుకో
కోపం వస్తుంది.
వస్తుంది. దీనికి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం బైబిల్ నుంచి. న్యాయాధిపతులు ఎనిమిది, యోషు పక్కన, యెహోషువ పక్కన
చేశాను.
ఎనిమిదో అధ్యాయం చూసారా? దొరికింది స్వాతి?
ఉమ్.
మొదటి నుంచి.
అప్పుడు ఎఫ్రామీయులు ఎఫ్రామీయులు గిద్యోనులు గిద్యోనుతో నీవు మా ఎడల చూపిన మర్యాద ఎట్టిది?
ఎఫ్రాయిమీయులు గిద్యోనుతో గిద్యోనుతో
మిద్యానీయులతో యుద్ధము చేయుటకు నీవు పోయినప్పుడు మమ్ము నేల పిలచి పిలువలే లేదని చెప్పి అతనితో కఠినముగా కలహించిరి.
పిలువ లేదని చెప్పి అతనితో కఠినంగా కలహించిరి. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఏం జరుగుతుంది ఇక్కడ?
అందు
ఒక్క నిమిషం. ఇప్పుడు ఏమర్థమైంది అప్పుడు? ఎఫ్రాయిమీయుల గిద్యోనుతో అంటే ఎఫ్రాయిమీయులు గిద్యోనుతో మాట్లాడుతున్నారు. నీకు అర్థమైందా?
నీవు మా ఎడల చూపిన మర్యాద ఎట్టిది?
ఎట్టిది? మిద్యానీయులతో యుద్ధం చేయుటకు నీవు పోవునప్పుడు మమ్మల్ని ఎలా పిలవలేదని చెప్పి అతనితో కఠినంగా కలహించారు.
యుద్ధం చేయుటకు కలహించిరి.
అంటే దెబ్బలాడుతున్నారు. ఏమని? గిద్యోనుతో దెబ్బలాడుతున్నారు. గిద్యోను ఎవరు ఇంతకీ?
అందుక రాజు
న్యాయాధిపతి. రాజు లేరుగా, వచ్చేసరికి న్యాయాధిపతులు.
ఆ, న్యాయాధిపతి
న్యాయాధిపతి గిద్యోను.
ఉమ్,
గిద్యోను ఎవరి మీదకి యుద్ధం వెళ్ళాడు? ఇంతకీ యుద్ధానికి వెళ్ళాడు? మిద్యానీయులతో యుద్ధానికి వెళ్ళాడు. అప్పుడు ఎవరిని పిలవలేదు?
మిద్యానీయులు. ఇది ఎఫ్రాయిమీయులు పిలవలేదు.
ఎఫ్రాయిములు ఎవరు? గోత్రగతలు, పెద్ద గోత్రగతలు వీళ్ళు. మీకు అర్థమైందా? అంటే ఇజ్రాయేల్ గోత్రాలు ఎఫ్రాయిం గోత్రం.
ఆ,
వీళ్ళని పిలవలేదు. ఎవరు పిలవలేదు? ఇశ్రాయేలుకి న్యాయాధిపతిగా ఉన్న ఈయన పిలవలేదు. ఎవరు? గిద్యోను పిలవలేదు.
గిద్యోను పిలవలేదు.
ఎవరితో యుద్ధానికి వెళ్ళలేదు? మిద్యానీయులతో పిలవలేదు.
మిద్యానీయులతో.
అలా కోపం వచ్చింది వాళ్ళకి. వచ్చి ఏమంటున్నారు
దెబ్బలాట.
అందుకతడు మీరు చే కలహించి గొడవ పడుతున్నారు.
వాళ్ళు? ఏమన్నారు? కఠినంగా కలహరించి, అంటే కోపడుతున్నారు, గొడవ పడుతున్నారు వచ్చి బాగా బీభత్సం గొడవ.
అందుకతడు
అప్పుడు ఏం ఎవరు చెప్తున్నారు అందుకు అతనంటే? అందుకు గిద్యోను.
గిద్యోను,
గిద్యోను మాట్లాడుతున్నాడు.
మీరు చేసినదెక్కడే మీరు చేసినది ఎక్కడ నేను చేసినది ఎక్కడ?
ఎక్కడ
అబియే అబియేజేరు ద్రాక్ష పండ్ల కోత ఎఫ్రాయిమీయులకు దేవుడు మిద్యానీయుల అధిపతి అయిన ఓరేబును జే జేబెను మీ చేతికి అప్పగించెను.
అబియేజేరు ద్రాక్ష పండ్ల కోత కంటే ఎఫ్రాయిమీయుల పరిగె మంచిది కాదా? మిద్యానుల అధిపతులైన ఓరేబును జయేబును మీ చేతికి అప్పగించారు. ఆగు ఒక్క నిమిషం.
మీరు
ఇప్పుడు చూడు రెండో అధ్యాయం. అందుకేమన్నాడు గిద్యోను? ఏమన్నాడు? మీరు చేసింది ఎక్కడా, నేను చేసింది ఎక్కడా?
నేను చేసింది ఎక్కడ?
తగ్గుతున్నాడు. మీరు చేసింది ఎక్కడా, నేను చేసింది ఎక్కడా? తర్వాత అబియేజరు ద్రాక్ష పండ్ల కోత కంటే, ఒకసారి ఈ అబియేజర్ అంటే అర్థమైందా నీకు?
ద్రాక్ష
ఆరు పదకొండు చూడు ఒకసారి. ఆరు పదకొండు అబియేజర్ అంటే నీకు తెలుస్తుంది. ఆరు పదకొండు.
యెహోవా దూత వచ్చి అబీయెజెరీయుడైన
అబియేజ్రీయుడైన యోవాహు యో యెహో
యోవా
యోవాషునకు కలిగిన ఒఫ్రాలోని మస్తకి వృక్షము క్రింద కూర్చుండెను యోవాషు కుమారుడైన గిద్యోను.
యోవాషునకు కలిగిన ఎఫ్రాయిములోని మస్తకి వృక్షము కింద కూర్చుని
అంటే యోవాషు ఏ ఏ గోత్రకర్త?
గిద్యోనీయుడు
ఫస్ట్ నుంచి చదవరా. యెహోవా దూత వచ్చి
అబీయెజ్రీయుడైన యోవాషునకు
అయినా యోవాషునకు అబ్రి, ఇక్కడ ఇక్కడ ఏముంది?
అబి
అబీయెజ్రీయుడైన
ఇక్కడ ఇక్కడ చదివా, ఎనిమిదో ఎనిమిదిలో చదివావు కదా నువ్వు.
గిద్యోను ఎఫ్రాయిమీయులు
ఎఫ్ ఎఫ్రాయిము
నేను అనేది అది కాదు, ఒక్క నిమిషం. నీకు రెండోది ఒకసారి చదువు.
ఎఫ్రాయిము
అందుకు అతను మీరు చేసింది ఎక్కడ, నేను చేసింది ఎక్కడ? అబియేజరు ద్రాక్ష పండ్ల కోత కంటే, అబియేజరు అన్నది ఇక్కడ ఉందా?
అబీయెజరు
ఎవరు? గిద్యోను, ఆ దానికి సంబంధించినోడు, ఆ గోత్రానికి సంబంధించిన. ఏ గోత్రానికి?
అబి
అబీయెజ్రీయులు
ఆ ఇక్కడ ఇక్కడ మీకు అర్థమైంది. ఇప్పుడు ఇతను అంటున్నాడు, ఏమంటున్నాడు?
దా
అబియేజరు ద్రాక్ష పండ్ల కోత కంటే ఎఫ్రాయిమీయుల పరిగె మంచిది కాదా? పరిగె అంటే తెలుసా? పరిగె రూతు ఏరుకొని రూతు పరిగె అంటే కోత కోసే కింద ఉంటది కదా అది.
బియ్యం ఏరుకుంటు కోసాక కింద.
మా ద్రాక్ష పండ్ల తోట కంటే మీ ఎఫ్రాయిమీలు పండిన పరిగె మంచిది కాదా ఎక్కువ అని చెప్తున్నాడు. తగ్గి మాట్లాడుతున్నాడు. అంటే మాకంటే మీరే గొప్ప అని చెప్తున్నాడు. ఇక్కడ రాగానే టక్మని మిమ్మల్ని పిలిచేది అనలా. మీకు అర్థమైందా? ఇప్పుడు నేను రాగానే మంచిగా తాగు అనలా. మీకు అర్థమైందా? అతను ఏమంటున్నాడు? తగ్గి మీరు చేసింది ఎక్కడ, నేను చేసింది ఎక్కడ, మా ద్రాక్ష పండ్ల తోట ఎక్కడ, మీ పరిగె ఎక్కడ, అలా మాట్లాడుతున్నాడు. విషయాన్ని క్లారిటీ వచ్చిందా? కిందకరా. ఎందుకు అన్నాడు ఈ మాట అంటే,
అతడు ఆ మాట అన్న
ఎఫ్రాయిం పరిగె మంచిది కాదా? తర్వాత
దేవుడు మిద్యానీయుల అధిపతులైన ఓరేబును జెయేబును మీ చేతికి అప్పగించెను. మీరు చేసినట్లు నేను నేను చేయగలనా అనెను. అతడు ఆ మాట అన్నప్పుడు అతని మీద వారు వారి కోపము తగ్గెను.
అయిపోయింది. ఏం చెప్పాడు ఇప్పుడు? మీ ఇప్పుడు మీరే గొప్పోళ్ళు, దేవుడు మీ చేతికి వాళ్ళిద్దరు ఎందుకు అప్పు చెప్పాడంటే యుద్ధం చేస్తున్నాడు ఇతను.
దేవుడు మీ
వీళ్ళు అలిగి పక్కన కూర్చున్నారు, పక్కన ఓ సైడ్. వీళ్ళిద్దరూ మెయిన్ ఉన్నారు చూసి, వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరూ పారిపోతున్నారు. ఎవరు? ఏరేబు జేబును.
ఏరేబు చేయ
వీళ్ళు పారిపోతుంటే వాళ్ళే పట్టుకుని చంపేస్తారు వీళ్ళిద్దరిని. ఎవరు? ఎఫ్రాయిమీలు. వీళ్ళిద్దరిని ఎఫ్రాయిమీలు చంపుతారు దూరంగా. వీళ్ళు ఇక్కడ యుద్ధం చేస్తున్నారు, ఇంకా వీళ్ళు పారిపోతుంది చూడలే. వీళ్ళు దారిలో వీళ్ళ నుండి చంపేస్తారు వాళ్ళని. అదే అంటున్నాడు ఇక్కడ, మీరు మీ చేతికి అప్పచెప్పాడు వాళ్ళిద్దరు, మీరు గొప్ప పని చేశారు, దేవుడు మీకే ఇచ్చాడు ఆ ఛాన్స్ అని చెప్తున్నా అంటే తగ్గి మాట్లాడుతున్నాడు. అప్పుడు ఏమైంది? కోపం తగ్గిపోయింది ఉందా?
కోపం తగ్గి
తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
అంటే మృదువైన మాట ఏమైందంటే తగ్గితే తప్పులేదు. ఇప్పుడు నువ్వైనా అరే జాగ్రత్తలు ఇసుక్కోకూడదు, కోపం వస్తుంది మనిషికి, ఇరిటేషన్లో కోపం వస్తుంది. ఆ కోపాన్ని మృదువైన మాట వల్ల కోపం తగ్గుతుంది. ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది విషయం? యుద్ధానికి వెళ్ళాడు. ఎవరు వెళ్ళారు? గిద్యోను వెళ్ళాడు. ఎవరికి చెప్పలేదు?
ఎఫ్రాయిము.
ఎఫ్రాయిమీయులకిను
గోత్రగత్తలకు చెప్పాల. వెళ్ళారు. వీళ్ళు అలిగి పక్కన కూర్చున్నారు. వీళ్ళు వెళ్ళి యుద్ధం చేశాడు ఇతను.
మెయిన్ వాళ్ళు ఇద్దరు పారిపోతుంటే ఎవరు చంపారు? అదే వీళ్ళు వచ్చి వీళ్ళతో గొడవ పడుతుంటే ఏమన్నాడు?
ఎఫ్రాయిము.
మీరే మంచి పని చేశారు, దేవుడు మీ చేతికి ఇచ్చాడు అధికారాన్ని అన్నట్టుగా తగ్గి మాట్లాడాడు. దానివల్ల వాళ్ళ కోపం తగ్గిపోయింది. ఓకేనా? ఇది క్లియర్. అంటే మృదువైన మాట మన కోపం తగ్గిస్తుంది. ఇది పదిహేను అధ్యాయం చూడు, సామెతలు, సామెతలు రెండు రెండో చూడు.
జ్ఞానుల నాలుక
కాదు కాదు
ఆమె తండ్రి లో
పదిహేను ఫస్ట్ నుంచి చదువు.
మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును.
ఏ ఏం రేపుతుంది?
కోపం రేపు.
నొప్పించే మాట. మృదువైన మాట కోపాన్ని తగ్గిస్తుంది. ఇప్పుడు గిజ్జోన్ చేసిన పని. ఇంకోటి ఏంటి?
నొప్పించు మాట కోపమును రేపు.
నొప్పించు మాట కోపమును రేపు.
దీన్ని కూడా ఒక ఉదాహరణ చూద్దాం. పన్నెండో అధ్యాయం న్యాయాధిపతులు. మళ్ళీ సేము ఎఫ్రాయిములు
ఎఫ్రాయిమీయులు కూడుకుని ఉత్తర దిక్కునకు పోయి, నీవు అమ్మోనీయులతో యుద్ధము చేయబోయి చేయబోయినప్పుడు నీతో వచ్చుటకు మమ్మునేల పిలువలేదు?
కూడుకొని ఉత్తర దిక్కునకు పోయి,
నీవు కాపురమున్న నీ ఇంటిని అగ్నితో కాల్చివేయుదమని యెఫ్తాతో చెప్పగా.
ఆగు. ఇక్కడ ఎవరు? యెఫ్తా. అక్కడెవరు? గిద్యోను.
గిద్యోను.
ఇక్కడ ఎవరికి యుద్ధానికి వెళ్ళాడు యెఫ్తా?
ఎఫ్రా ఎఫ్రాయిమీయులు కూడుకుని ఉత్తర దిక్కు
అమ్మోనీయులతో యుద్ధం వెళ్ళాడు ఇక్కడికి.
అమ్మేనీయులతో
అమ్మోనీయులతో యుద్ధకు.
అక్కడ ఎక్కడ ఎవరికి ఎవరితో యుద్ధానికి వెళ్ళాడు? మిద్యానీయులతో యుద్ధానికి వెళ్ళాడు.
ఎఫ్రా
అక్కడ గిద్యోను మిద్యానీయులతో వెళ్ళాడు. ఇక్కడ యెఫ్తా ఎవరితో ఎవరితో యుద్ధానికి వెళ్ళాడు? అమ్మోనీయులతో యుద్ధానికి వెళ్ళాడు.
అమ్మోనీయులతో
అక్కడ ఎవరిని పిలవలేదు? అమ్మోని అది ఎఫ్రాయిమీలతో పిలవలే.
ఎఫ్రాయిమీయులు
ఇక్కడ ఎవరిని పిలవలేదు? ఎఫ్రాయిమీలనే పిలవలేదు. వచ్చి గొడవ పడుతున్న అగ్గితో కాల్చేస్తానన్నారు వీళ్ళని. ఎవరు?
ఎఫ్రాయిమీయులు.
ఎఫ్రాయిము.
ఎఫ్రాయిమీ
ఇప్పుడు ఏమన్నాడు చూడు యెఫ్తా. అతను ఏమన్నాడు? తగ్గి మాట్లాడాడు. ఇక్కడ యెఫ్తా ఎలా మాట్లాడుతున్నాడో చూద్దాం.
యెఫ్తా నా నాకును నా జనులకును అమ్మోనీయులతో గొప్ప కలహము కలిగినప్పుడు నేను మిమ్మును పిలిచి తిని, గాని మీరు వారి చేతుల చేతులలో నుండి నన్ను రక్షించలేదు.
యెఫ్తా మాట్లాడుతున్నాడు.
మీరు నన్ను రక్షించకపోవుట నేను చూచి నా ప్రాణమును ఆర్ అరచేతిలో ఉంచుకొని అమ్మోనీయులతో యుద్ధము చేయ చేయబోతిని.
అరచేతిలో ఉంచుకొని
అప్పుడు యెహోవా వారిని నా చేతికి అప్పగించెను గనుక నాతో మాట్లాడుటకు మీరే మీరేల నేను మీరేలా నేడు వచ్చితిరనెను.
నేడు వచ్చితిరా నేను.
అప్పుడు యెఫ్తా గిలాదు వారి గిలాదు వారినందరినీ పోగు చేసుకుని ఎఫ్రాయిమీయులతో యుద్ధము చేయ చేయగా గిలాదు వారు ఎఫ్రాయిమీయులను జయించిరి.
అందరినీ పోగు చేసుకుని
ఏలయనగా వారు ఎఫ్రాయిమీయులకును మనష్షీ మనష్షీయులకును మధ్యన గిలాదు వారైన మీరు ఎఫ్రాయిమీయుల ఎదుట నిలువక పారిపోయిరి పారిపోయిన అనిరి.
వారు అనిరి.
ఎఫ్రాయిమీయులతో యుద్ధము చేయుటకై గిలాదు వారు యొర్దాను దాటు రేవున రేవులను పట్టుకొనగా వా పారిపోయి పారిపోయిన ఎఫ్రాయిమీయులతో ఎవడా ఎవడో నన్ను దాటి దాటనీయుడని చెప్పగా
పారిపోయిన ఎఫ్రాయిమీలు నన్ను దాటనీయుడి చెప్పినప్పుడు గిలాదు వారు నీవు ఎఫ్రాయిమీయుడివా అని అతనిని అడిగాను.
అని అతనిని అడిగెను.
అందుకు అతడు నేను కాను అని అని ఎడల వారు అతనిని చూచి షిబ్బోలేతను శబ్దను పలుకుమనిరి.
అందుకతడు నేను కాను అని ఎడల
అతడు అట్లు పలుకునేరక షిబ్బోలేతని పలుకగా వారు అతని పట్టుకుని యోర్దాన్ రేవుల యొద్ద చంపిరి.
పలుకనేరు.
ఆ కాలమున ఎఫ్రాయిమీలలో నలువది రెండు వేల మంది పడిపోయిరి. ఇక ఎంతమంది చచ్చిపోయారు?
నాలుగు
నలభై
నలభై రెండు వేలు.
వేల ఎనిమిది మంది.
నలభై రెండు వేలు అటు మంది చచ్చి అటు చచ్చిపోయారు, ఇటు చాలా మంది చచ్చిపోయారు. యుద్ధం కదా, అంటే కొన్ని లక్షల మంది చచ్చిపోయారు, లక్ష వేసుకుని ఇంచుమించుగా. దేనికి ఇదంతా జరిగింది? యెఫ్తా మాట వల్ల.
పాట వల్ల.
అక్కడ గిద్యోను ఎలా మాట్లాడి, ఇక్కడ యెఫ్తా ఎలా మాట్లాడాడు. అందుకే మృదువైన మాట కోపాన్ని చల్లారుస్తుంది. ఇంకోటి ఏంటి
నొప్పించు మాట క్రోధము.
అది, ఓకేనా? అంటే మృదువైన మాట మాట్లాడుకోవాలి. మాట్లాడుకుంటే కోపాలు తగ్గుతాయి. తగ్గుంటే వల్ల తప్పులేదు. భార్య కానీ భర్త కానీ పిల్లలు కానీ భర్త కానీ తగ్గుండడం తప్పులేదు. మృదువైన మాట కోపం రాకుండా చూస్తే, కోపం వస్తే అన్నీ అనర్థాలే కదా, అంతే కదా. కోపం వస్తే అన్ని అనర్థాలు, అన్ని ప్రాబ్లమ్స్. కుటుంబం ప్రశాంతంగా ఉండదు, మనుషులు ప్రశాంతంగా ఉండరు, చుట్టుపక్కల వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉంచరు. అందు గురించి ఏంటంటే మృదువుగా మాట్లాడుకోవాలి, తగ్గుంటంలో తప్పులేదు. మనం ఎవరిని చూసి నేర్చుకోవాలి? ఇక్కడ
గిద్యోను,
విద్య.
గిద్యోని చూసి నేర్చుకోవాలి. ఎవరిని చూసి నేర్చుకోకూడదు?
వస్తా.
యెఫ్తా.
యెఫ్తా. యెఫ్తా చూసి నేర్చుకోకూడదు. అదనమాట విషయం. ఓకేనా? అర్థమైంది ఇప్పుడు క్లారిటీగా కలుగుతుంది. పరిశుద్ధ ప్రేమ కలిగిన దేవా, కృప కలిగిన మా తండ్రి, మీ వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన తండ్రి. విన్న వాక్య భాగాన్ని ధ్యానించినప్పుడు తండ్రి ప్రభువా, మీ మాటలు తండ్రి హృదయంలో ఉంచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మృదువైన మాట కోపాన్ని చల్లార్చును. అటువంటి మనస్సు మేము కలిగి ఉండడానికి, తగ్గి జీవించడానికి సహాయం చేయండి నాయన. తగ్గించబడితే తండ్రి ప్రభు నీ యొద్ద ఇచ్చించబడతారు తండ్రి. లేఖనం సెలవిస్తుండగా తండ్రి తగ్గించువారుగా, తగ్గించుకుని వారుగా మమ్మల్ని ఉంచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కరుణించండి దేవా. సమాజంలో గౌరవంగా బ్రతకడానికి తండ్రి, సమాధానంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ మమ్మలను మా కుటుంబాలను మీ చేతికి అప్పగించుకుంటున్నాం నాయన. ఈ సందర్భంలో దేవా, విన్న వాక్యాన్ని తండ్రి ధ్యానించుకుని మా జీవితాలకు అన్వయించులాగా తండ్రి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థనా మనల్ని పాదాల చెంత సమర్పించుకుంటున్నాం మా కన్న తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.